శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక ధనస్సు రాశి వారికి, ఈ రాశి వారికి ఈ నెలలో అనుకున్న పనులన్నీ కూడా శుభంగా నెరవేరడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇంటి విషయాలపై శ్రద్ధ వహించడం కూడా జరుగుతుంది. శుభకార్యాలకై ప్రయత్నాలు చేయడము, ఆ ప్రయత్నాలు కొంతవరకు ఫలించడం కూడా జరుగుతూ ఉంటుంది. ఆరోగ్యంగా మనశ్శాంతిగా ఉంటారు. బంధుమిత్రుల చేత సమాగమపడి సంఘంలో విలువలు పెరగడానికి కూడా ఆస్కారం ఉంది. కానీ మాట్లాడేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తగా అవసరం. తగు జాగ్రత్త, ఎంత జాగ్రత్త వహించాలో ప్రయాణాల విషయంలో అంత జాగ్రత్తగా వహించండి. అంతేకాని తొందరపాటుతనం పనికిరాదు ప్రయాణాల విషయంలో. ఇక మాట్లాడే విషయంలో కూడా ఎంతవరకు మాట్లాడాలో గంతవరకే మాట్లాడండి. అధికంగా మాట్లాడి పనులు చెడగొట్టుకోకండి. వాహన ప్రమాదాలు జరిగేటువంటి ఒక ఆస్కారం ఉంది. ఎదుటి వ్యక్తులతో బద్ధ విరోధం జరిగేటువంటి ఒక ఆస్కారం కూడా జరుగుతూ ఉంటుంది. అలాంటి కష్టాలు తెచ్చుకోకండి. కాబట్టి ప్రయాణాల విషయంలో, మాట్లాడే విషయంలో సాధ్యమైనంత వరకు ఎంతవరకు తగ్గితే అంత మీకు శుభం కలుగుతూ ఉంటుంది. ప్రతి పని యందు మీకు నెరవేరేటువంటి ఒక ఆస్కారం ఉంది. ఆనందంగానే కాలం గడుపుతారు. కానీ కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని ఇబ్బందులు రావడానికి అవసరం ఉంది. ఆ ఇబ్బందులు తొలగడానికి శ్రద్ధ, సహనము రెండు కూడా కావాలి. పట్టుదల చేత కార్యక్రమాన్ని చెయ్యాలి, ఓపికతో కార్యక్రమం చేయాలి, శ్రద్ధతో చెయ్యాలి. తొందరగా పని కావాలి, పక్కవాడి కంటే ముందు నేనే సబ్మిట్ చేయాలి అనేటువంటి ఒక ఆలోచన పెట్టుకోకండి. తొందరపాటుతనం వల్ల కొన్ని ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఓపికగా శ్రద్ధతో పని చేసినట్టయితే ఆ పని సఫలీకృతమయ్యి మీకు శుభాన్ని కలుగజేయడానికి ఆస్కారం ఉంది. ప్రతి విషయంలో శ్రద్ధ, సహనము అవసరము, జాగ్రత్త కూడా చాలా అవసరము. ఇక మొదటి వారం కనుక చూసినట్టయితే అగ్ని వలన, దొంగల వలన భయం ఏర్పడేటువంటి ఒక ఆస్కారం కనబడుతూ ఉంది. హద్దు మీరి ప్రవర్తించడం వల్ల కొన్ని పనులు మీ చేతులతో మీరు చెడగొట్టుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. రెండవది, ఇలా పనులు చెడిపోవడం వల్ల ధైర్యం కోల్పోవడం జరుగుతుంది. ఆ అధైర్యం రావడం వల్ల ఎక్కడో మూల కూర్చోవడము, నా నుంచి ఏదీ కాదు, ఏ పని చెయ్యలేను అనేటువంటి ఒక భావన చేత కుంచుకుపోవడం అనేటువంటి జరుగుతుంది మొదటి వారంలో.
రెండో వారంలో అధిక ప్రయాణాలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది చాలా జాగ్రత్త అవసరం. ప్రయాణాల విషయంలో ఎప్పుడు కూడా తొందరపాటు పడకండి. తగు జాగ్రత్తగా ప్రయాణాలు చేయండి. మనశ్శాంతిగా ఉండడానికి, గమ్యస్థానాన్ని క్షేమంగా చేరుకోవడానికి ప్రయత్నం చేయండి. అనారోగ్యం ఏర్పడడానికి ఆస్కారం ఉంది. దానివల్ల అధికంగా ధన వ్యయము, ఆరోగ్య నష్టము రెండూ కూడా కలగడానికి రెండవ వారంలో సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ప్రయాణాలు మానుకోవడం చాలా అవసరం. పెద్దల వలన చీవాట్లు తినడానికి కూడా మంచి ఆస్కారం ఉంది ఈ నెలలో. మనం తప్పు చేసినట్టయితే మన పెద్దలు మన నెత్తి మీద కొడతారు, రెండు చీవాట్లు పెడతారు, అది సహజం. కాబట్టి అలాంటి చెడు కార్యక్రమాలు చేయకుండా మీరు వద్దన్నా ప్రయాణాలు చేయడానికి సిద్ధమవుతారు. అలా చేయకుండా జాగ్రత్తగా ఆలోచించి ప్రయాణాలు చేయండి, ముప్పు తెచ్చుకోకండి. ఇక మూడవ వారం కనుక చూసుకున్నట్టయితే బుద్ధి బలం చేత మీరు ఏదైతే పని చేస్తారో ఆ పనులు నెరవేరడానికి ఆస్కారం ఉంది. బుద్ధి బలం అంటే ఆలోచించి శ్రద్ధగా పనిచేయడం. ఎప్పుడైతే మీరు ప్రతి పనిని నిశితంగా ఆలోచించి శ్రద్ధతో ఆ కార్యక్రమాన్ని చేస్తారో అది సఫలీకృతమై మీకు మంచి జరగడానికి ఆస్కారం ఉంది. మనోల్లాసంతో ఉంటారు. కొందరి వల్ల మీరు అనుకోని యొక్క కొందరు పెద్దల వల్ల మంచి మీకు ఆశీర్వాదం లభించేటువంటి ఒక ఆస్కారం ఉంది. మనశ్శాంతితో ఉండడానికి ఆస్కారం ఉంది. ఈ శ్రద్ధ, సహనము రెండు కూడా చాలా అవసరం. ఈ రెండింటిని దగ్గర పెట్టుకొని ఈ రెండింటితో స్నేహితం చేసి పనులు నెరవేర్చుకున్నట్టయితే చాలా మంచిగుంటారు. మీ స్వగ్రామంలో వెళ్ళి అక్కడ ఒక ఇల్లు కట్టుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తారు. మీ స్వగ్రామంలో ఉద్యోగరీత్యా బయట ఎక్కడో ఉంటారు కాబట్టి మీ స్వగ్రామానికి వెళ్ళి అక్కడ ఇల్లు కట్టుకోవడానికి, మీ పాత స్నేహితులతో, చిన్ననాటి స్నేహితులతో కలిసిమెలిసి ఆనందంగా తిరగడానికి కూడా మీకు ఆస్కారం ఉంది. బంధువులతో కలుస్తారు. మీ చిన్ననాటి స్నేహితులతో, మీ క్లాస్మేట్ల చేత, అందరి చేత కలిసిమెలిసి తిరిగి ఆనందంగా కాలం గడపడానికి మూడవ వారంలో మంచిగా ఉంది. ఇక నాలుగవ వారం అనుకున్నటువంటి పనులన్నీ కూడా నెరవేరుతాయి. సంఘంలో 10 మంది చేత మెప్పులు పొందడం జరుగుతుంది. చేసే వృత్తిలో, వ్యాపారంలో అభివృద్ధి మంచిగా ఉంటుంది. ఆరోగ్యం కూడా నిలకడగా ఉండి మీకు ఆరోగ్యం మీరు చేసేటువంటి ఒక పనులకు సహకరించడం అనేటువంటి జరుగుతూ ఉంది.
మీరు చేసేటువంటి యొక్క వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ ఉన్నతి లభించి 10 మంది యొక్క స్నేహిత ప్రోద్బలం వల్ల మంచి జరిగేటువంటి ఒక ఆస్కారం ఉంది ధనస్సు రాశి వారికి. ఈ ధనస్సు రాశి వారికి ప్రయాణాలలో డబ్బు ఖర్చు చేయడం విషయంలో, మాట్లాడే విషయంలో మూడింట్లలో తగు జాగ్రత్తగా ఉన్నప్పుడు మీకు ఉన్నతి జరగడానికి ఆస్కారం ఉంది. కానీ ఈ మూడింటిని కనుక ఎప్పుడైతే మీరు వదిలిపెడతారో అప్పుడు కష్టాలు నేనున్నాను అని చెప్పి మీకు వచ్చి 10 మంది చేత తిట్లు పడడము, విరోధాలు కావడము, ధన నష్టము, ఆరోగ్య నష్టము ఇవన్నీ కూడా పొందడానికి ఆస్కారం ఉంది ధనస్సు రాశి వారికి ఈ నెలలో. ఈ రాశి వారు ఈ నెలలో ప్రతిరోజు కూడా శని స్తోత్రము, దాంతోపాటు కాలభైరవ స్తోత్రము రెండు కూడా ప్రతిరోజు చదవండి. ఆ భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల, ఆ కాలభైరవుని యొక్క అనుగ్రహం వల్ల కష్టాలన్నీ తొలగిపోయి సుఖంగా సంతోషంగా జీవితం గడుపుతారు. ఆనందంగా ఉండండి. తిరిగి 2026 జనవరిలో కలుసుకుందాం. చాలామంది అంటే మీతో పాటు నేను, నాతో పాటు మీరు, పనులు కాలేదు, పనులు కావడం లేదు అనేటువంటి ఒక బాధలో ఉంటాం. ఉద్యోగస్తులు చాలామంది ఉన్నారు, మంచిగా చదువుకున్నటువంటి ఒక యువకులు చాలామంది ఉన్నారు. అన్ని రకాలుగా వాళ్ళు ఇంటర్వ్యూలో పాల్గొన్నప్పటికీ ఏదో రకంగా ఆటంకం ఏర్పడి ఉద్యోగం ఆగిపోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. దాంతో చాలా బాధకు గురవుతారు. నిజమే, ఒక వయసు వచ్చినప్పుడు ఉద్యోగం చేస్తూ ఉంటే తండ్రికి తోడుగా ఉండడము, కుటుంబానికి సహాయ సహకారిగా ఉండడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. మరి అలాంటప్పుడు ఏం చెయ్యాలి? మంచిగా చదువుకుంటారు, ఇంటర్వ్యూ కూడా అన్నీ కరెక్ట్గా చేస్తారు. ఏదో చిన్న విషయంలో మనను ఆ వ్యక్తి రిజెక్ట్ చేస్తాడు. ఏ కార్యక్రమానికి ముందు అడుగులు వేసినా కార్యక్రమం జరగదు, ఆటంకాలు ఏర్పడుతుంటాయి. మరి ఇలాంటప్పుడు ఎట్లా, దానికి ఏం చేస్తే బాగా ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన వస్తుంది. 10 మంది జాతకవేత్తల దగ్గరికి వెళ్తుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తుంటారు, ఇది చేయండి అది చేయండి అని. కొందరు చిన్న చిన్న సలహాలు చెప్తారు, కొందరు డబ్బు ఖర్చు పెట్టి ఈ హోమంలో పాల్గొనండి, ఆ యజ్ఞంలో పాల్గొనండి, ఈ యజ్ఞంలో పాల్గొనండి అని చెప్పి డబ్బు ఖర్చులు చెప్తారు. మరి ఇవన్నీ చేయడం మనకు ఇదా? చేయాలి, దైవ కార్యక్రమాలు చెయ్యాలి, కానీ అతిగా పోకుండా మనం సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేసి చిన్న చిన్న కార్యక్రమాలను, చిన్న చిన్న ఉపాయాలలో మనం కార్యక్రమాన్ని నెరవేర్చుకోవడం చాలా మంచిది.
లలితా త్రిపుర సుందరిదేవి అందరికీ తెలుసు. ఆమె మహా త్రిపుర సుందరి. ఆమె దగ్గర రాజమాతంగిని దేవి ఉంది. ఆమెనే రాజశ్యామల, రాజశ్యామలనే రాజమాతంగిని. ఆ రాజమాతంగిని దేవి ఉంది. ఆమెకు మంత్రిని, మంచి సలహాలు ఇచ్చేటువంటి ఒక రాజమాతంగిని దేవి. ఆమెనే రాజశ్యామల అని కూడా అంటాం. ఈ రాజమాతంగిని దేవిని కనుక మనం ప్రతిరోజు ఆమెను కీర్తించినట్టయితే లేదా ఆమె యొక్క నామాన్ని స్మరణ చేసినట్టయితే ఎంతో ఫలితం కలుగుతుంది. చిన్న మంత్రం, ఓం శ్రీం రాజమాతంగిని శీఘ్రం కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం శ్రీం రాజమాతంగిని శీఘ్రం కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని గనక ప్రతిరోజు 108 సార్లు, అంటే ఒక మాల, జపమాలలో ఒక మాల 108 సార్లు జపం చేసినట్టయితే ఉద్యోగం రాని వారికి ఉద్యోగం రావడము, అనుకున్న చోటికి బదిలీ కావడము, చేసే కార్యక్రమంలో చక్కగా నెరవేరడము జరుగుతూ ఉంటుంది. అంతవరకు శుభం.